పెద్ద కార్యంలో పచ్చని మొక్కలు పంపిణీ. పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం వల్లూరు గ్రామంలోని కాసాని వారి పాలెంలో ఇటీవల మరణించిన మట్టా విజయలక్ష్మి పెద్ద కార్యంకు హాజరైన బంధుమిత్రులకు విజయలక్ష్మి గుర్తుగా కుటుంబ సభ్యులు గులాబీ మొక్కలను గురువారం అందజేశారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులు మాట్లాడుతూ పర్యావరణంకి హాని కలిగించే వస్తువులను పంపిణీ చేసే కన్నా పర్యావరణ పరిరక్షణకు మొక్కలు పంపిణీ చేయడం సమాజానికి శ్రేయస్కరం అని గులాబీ మొక్కలను అందజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మట్టా శ్రీమన్నారాయణ, మణికంఠ, ఉదయభాను, రుత్విక, మిద్దే దుర్గా రమేష్, లావణ్య, బత్తిన శివకుమార్, లీలా కుమారి తదితరులు పాల్గొని నివాళులు
ఆవిడ గుర్తుగా అందరికీ మేము వస్తు రూపంలో కాకుండా పూల మొక్క రూపంలో అందరికీ.
మంచి నిర్ణయం అండి. చక్కగా పర్యావరణాన్ని కాపాడే విధంగా మరియు మీ అత్తయ్య గారు అయినటువంటి మట్టా విజయలక్ష్మి గారు ప్రతి ఇంటి దగ్గర, మా ఇంటి దగ్గర కూడా ఇలా సజీవరాలుగా పువ్వులా వికసిస్తూ ఉంటారు. ఇదే అందరూ అవలంబిద్దాం. అమ్మ, నువ్వు కూడా చెప్పాలి అందరికీ. ఇది మంచి.